ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
నమస్కారం, ఏపీ పవర్ న్యూస్ కి స్వాగతం. అనకాపల్లి జిల్లా చోడవరంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో శ్రీ ఆపదహార శ్రీనివాస పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు వరాలిచ్చే స్వామిని దర్శించుకుంటే భక్తులకు కొంగు బంగారమై విరాజిల్లుతుంది.
చోడవరంలో కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా ఈ రోజు శనివారం తెల్లవారి నుండి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఉదయం తొమ్మిది గంటలకు ఋత్విక్కులచే లక్ష తులసి పూజ, అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీ లక్ష్మీదేవికి లక్ష కుంకుమార్చన పూజలు జరిగాయి. కార్తీక మాసంలో అత్యంత వైభవంగా విశేషంగా స్వామివారికి సప్తహారతులు జరిగాయి. శనివారం శుద్ధ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని భక్తులు దర్శించుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు సంతానం కలుగుతుందని, పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు అవుతాయని, కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసంతో స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు తెల్లవారి నుండి దీపారాధన అనంతరం పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చోడవరంలో ఆపద శ్రీనివాస ఆపద శ్రీనివాస క్షేత్రము వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే వాళ్ళ ఆపదలు నెరవేరుతాయి కాబట్టి భక్తులందరూ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే తెల్లవారుజామునే నది స్నానం చేసి భక్తులు ఆలయానికి రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు జరిగే తులసి పూజ, కుంకుమ పూజలో భక్తులు ఎక్కువ సంఖ్యలో హాజరయ్యి పూజలు చేసుకుంటారు.
శ్రీ వెంకటాచలాధీశం శ్రీయాచాశ్రిత వక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాస మహంభజే. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. నమో శ్రీనివాసాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, అగణిత దివ్యావతారుడైన అర్చామూర్తిగా వేంచేసినటువంటి చోడవరం శ్రీ ఆపదహర శ్రీనివాస క్షేత్రంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కార్తీక మహోత్సవ పర్వదినం పురస్కరించుకొని ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి కాబట్టి శనివారం, అలాగే స్వామికి ప్రీతికరమైన రోజు. స్వామివారి యొక్క అనుగ్రహం చేత గత నలభై ఆరు సంవత్సరాల నుంచి స్వామివారికి దేదీప్యమానంగా విరాజిల్లుతున్నటువంటి చోడవరం శ్రీ ఆపదహర శ్రీనివాస క్షేత్రంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీ వైష్ణవ స్వామి ఋత్విక్కుచే అత్యంత వైభవంగా లక్ష తులసి పూజ, అలాగే లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఈ కార్యక్రమం జరుగుతుందంటే దేవాలయం అంతా సస్యశ్యామలంగా ఉండడం కోసం, అలాగే లోకం సుభిక్షంగా ఉండడం కోసం లోక కళ్యాణార్థం రాజా రాష్ట్ర గ్రామ యజమాన అర్చక ఆచార్య పరిచారక రాజా రాష్ట్ర గ్రామ యజమాన అర్చక ఆచార్య పరిచారకే ఉండేటువంటి మన ఉండేటువంటి ప్రజలు భక్తులు అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం, సస్యశ్యామలంగా దేశమంతా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండడం కోసం లోక కళ్యాణార్థం దేవాలయంలో సంవత్సరం మొత్తం జరిగేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వీటికి అన్నిటి కోసం సంవత్సరానికి ఒకసారి మన దేవాలయంలో కార్తీక శుద్ధ ఏకాదశి నాడు లక్ష తులసి పూజ, లక్ష కుంకుమ పూజ కార్యక్రమం చోడవరం శాసనసభ్యులు అనేటువంటి కేఎస్ఎన్ రాజు గారిచే ఈ యొక్క కార్యక్రమం, అలాగే దేవాదాయ శాఖ ఎస్వివి సత్యనారాయణమూర్తి గారు, అలాగే శ్రీవారి సేవకులు మన కమిటీ సభ్యులు ఉత్సవ కమిటీ చైర్మన్ గారు, ఉత్సవ కమిటీ చైర్మన్ వింజమూరి గౌరీశంకర్ గారు, అలాగే కమిటీ సభ్యులు, అలాగే శ్రీవారి సేవకులు లలిత మహిళా మండలి వాళ్ళు, అలాగే కార్యనిర్వహణాధికారి దేవాదాయ శాఖ అందరి యొక్క అందరి యొక్క సహాయ సహకారంతో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది.
ఈరోజు కార్యక్రమాలు.
ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి విశేషంగా విశ్వక్షేణ పూజ, పుణ్యావాచనం, తదనంతరం స్వామివారికి లక్ష తులసి పూజ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి మన దేవాలయంలో ప్రతి నెల మొదట ఆదివారం అన్న సమారాధన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది.
ప్రతి నెల మొదటి ఆదివారం
శ్రీవారి అక్షయ పాత్ర యొక్క సొసైటీ వారి యొక్క సహాయ సహకారంతో ప్రతి నెల మొదట ఆదివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాంతో పాటు ప్రతి శనివారం సాయంత్రం స్వామివారికి ఏడున్నర నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల దాకా ప్రతి శనివారం సాయంత్రం మన ఉండేటువంటి నక్షత్ర దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, లేదంటే ఉద్యోగం రాని వాళ్ళు కానీ, వివాహం కాలేని వాళ్ళు ఎవరు ఉంటే ఈ ప్రతి శనివారం సహస్రనామార్చన పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులు పుర ప్రజలు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని తదనంతరం ఈ రోజు లక్ష తులసి పూజ, లక్ష కుంకుమ పూజ అయిన తర్వాత రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి దేదీప్యమానంగా విరాజిల్లినటువంటి శ్రీ ఆపదార శ్రీనివాస క్షేత్రంలో శ్రీదేవి భూదేవి సమేత స్వామివారికి దీపకాంతులో దర్శన భాగ్యం ఉంటే స్వామివారికి విశేషమైనటువంటి సప్తహారతుల కార్యక్రమం ఈ రోజు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలు జరుగుతుంది. కావున భక్తులు పుర ప్రజలు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఆపదలో ఆదుకునేవాడు శ్రీనివాసుడు కనుక ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుస్తారట. కనుక ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ, జై గోవింద, జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ ఆపదార శ్రీనివాస క్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చోడవరంలో నలభై ఆరు సంవత్సరాలు బట్టి స్వామికి నిరాటంకంగా తులసి పూజ కార్యక్రమం, కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతున్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా స్వామి అనుగ్రహంతో కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ప్రతి సంవత్సరం జరుగుతున్న పూజా కార్యక్రమం ఇప్పుడు తొమ్మిది గంటలకు మొదలుపెట్టి పన్నెండు ఒంటి గంటల దాకా జరుగుతుంది కార్యక్రమం. ఈ కార్యక్రమం మనం ఎప్పటి నుంచో నలభై ఆరు సంవత్సరాలు బట్టి జరుగుతున్న కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించి భక్తులందరూ మనకి అందరూ కూడా చాలా ఆనందంగా చక్కగా పెడుతున్నారు. అలాగే స్వామి అనుగ్రహంతో చాలామందికి పూజా కార్యక్రమాలు చేయించుకున్న తర్వాత అందరికీ కూడా అనుకూలంగా స్వామి చూస్తూ అందరికీ అనేక రకాలుగా ఇస్తూ అందరి తాలూకా దీని తాలూకా అవన్నీ కూడా పొందుతూ ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతున్నారు. అలాగే ప్రసాద కైంకర్యం జరుగుతూ ఉంటుంది. అలాగే స్వామికి పూజా కార్యక్రమాలు, నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతూ ఈరోజు స్వామికి ప్రత్యేకంగా ఏంటంటే స్వామికి శనివారం పడడం వల్ల కార్తీక ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ, లక్ష కుంకుమ పూజ ఋత్విక్కుల చేత జరుగుపడుతుంది.
ఈరోజు కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి?
ఋత్విక్కులు మనకి కాకినాడ నుంచి అలాగే రాజమండ్రి నుంచి కూడా వచ్చి స్వాములు, వైష్ణవ స్వాములు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఈ ఈ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అంటారు. అంటే కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి, అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్తాన ఏకాదశి. ఈ నాలుగు మాసాలు కూడా స్వామి చాతుర్మాస దీక్షలో ఉండి ఈ రోజు నుంచి స్వామి వైకుంఠంలో స్వామి చక్కగా అలంకారం చేసుకొని కూర్చుంటే దేవతలందరూ కూడా దర్శించుకుంటుంటారు. అలాగే మన దేవాలయాల్లో కూడా చక్కగా దర్శనం చేసుకుని వెళ్తుంటారు. అది స్వామి తాలూకా కృపతోటి అందరూ కూడా ఇక్కడ మన దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. కావున మనం కూడా ఈ స్వామిని అనుగ్రహించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.